Amazing star, amazing star.
విభిన్న పాత్రలధారుడు అమేజింగ్ స్టార్ అన్నగారు వేముల అశోక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ముందు ముందు ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు మరిన్ని జరుపుకోవాలని, రానున్న రోజుల్లో ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.
ఏ సైలెన్స్.
అశోక్ వేముల గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అమేజింగ్ స్టార్ అనే ఆ బిరుదును సార్థకం చేస్తూ ఈరోజు మన పోస్టర్ మీద చూస్తున్న ఆ యొక్క వాటిని చూసినట్టయితే ఆ పేరు సార్థకమైనట్టు భావిస్తున్నా. ఎన్టీఆర్కు అట్లా చూస్తాము, బాలకృష్ణ చూస్తాము, మన అశోక్ గారికే చూస్తున్నాము. ఇలాగే కంటిన్యూ చేస్తూ పెద్ద తెరలో కూడా చూసే అవకాశం కల్పించాలి.
Thank you sir. Raj sir. Padma.
గౌరవనీయులు స్టేజ్ని అలంకరించిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను ఇక్కడ ఫస్ట్ చూసినప్పుడు నాకు అన్నగారు ఆయన పేరు కంటే అమేజింగ్ స్టార్గానే నాకు తెలుసు. నేను 18 క్లైన్ కాలనీలో ఉంటా. నేను ప్రత్యేకంగా ఆయనను చూడడానికి ఇక్కడికి వచ్చిన ఒక రోజు నేను నా మిత్రుడు ఇద్దరం కలిసి. ఇప్పటికైనా నేను ఇంతకుముందు నేను కృష్ణ గారి లైకర్ని, కానీ ఆయన తర్వాత నేను ఇక్కడ ఆయన లైకర్ని, అమేజింగ్ స్టార్ అని నాకు బాగా ఇష్టం. ఆయనకి ఈయనకు చాలా పోలికలు ఉన్నాయి. కృష్ణ గారికి హీరో కృష్ణ గారికి అమేజింగ్ స్టార్ అశోక్ అన్న గారికి చాలా పోలికలు ఉంటాయి, మీరు గమనించండి. కాబట్టి ఆయనే ఎదుగుతా ఉన్నాడు, ఎదిగినా కొద్దీ ఒదుగుతా ఉన్నాడు. ఆయన గర్వం లేదు. నేను ఇప్పుడు వచ్చినప్పుడు కూడా అందరిలో నన్ను చూసి అన్నా నమస్తే అని ఇట్లా అన్నాడు. ఇంత బిజీలో కూడా నేను దానికే ఇదైపోయినా, నేను ఫ్లాట్ అయిపోయినా. నేను ఆయన అభిమానిని. ఆయన ఇంకా మంచి మంచి సినిమాలు తీసి నాకు కూడా అవకాశాలు ఇవ్వాలని కోరుకుంటున్నాను.
జై కృష్ణ. Next, next.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మన అమేజింగ్ స్టార్ వేముల అశోక్ గారికి, నిజంగా చెప్పాలంటే 15, 16 అవతారాలు ఎత్తిన మన అశోక్ గారికి మన హృదయపూర్తిగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏం సినిమా తీసింది? బిల్లా రంగలో తనకు నేను అమ్మగా చేసినందుకు గౌరవిస్తున్నాను, గౌరవపడుతున్నాను. నిజంగా సార్, మీరు ఇలాంటి సినిమాలు ఇంకెన్నో తీయాలి, మీతో పాటు మేము కూడా తీయాలి అని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. అన్న అజాత శత్రువు, అసలు శత్రువు లేరు, అందరూ మిత్రులే, ప్రేమగా అందరూ పలకరిస్తారు. ఇందుగలడు అందులేడని సందేహం వలదు సుమ్మి. ఏ పాత్ర ఇచ్చినా ఆ పాత్ర సాంఘికంతో పాటు దేవతల వేషాలు, పౌరాణికాలు, జానపద అన్నింటిలో కూడా మనందరికంటే ముందుండి అన్ని పాత్రల్లో కూడా మెప్పిస్తా ఉన్నాడు. వీరు ఇంకా పెద్ద పెద్ద సినిమాలు కూడా నటించాలని కోరుకుంటున్నాను.
Thank you, super. చెప్పండి సార్.
వేముల అశోక్ అన్న గారికి శుభాకాంక్షలు. ఈ సమాజంలో మానవత విలువలతో ఎంతో గొప్పగా అందరికీ ఆదర్శంగా ఉంటూ ముందుకు నడిపిస్తూ ప్రేమానురాగాలతో ఉన్నటువంటి మా అన్నగారికి కృతజ్ఞతలతో పాటు పుట్టినరోజు మరోసారి శుభాకాంక్షలు అందరి తరఫున, నా తరఫున.
Super sir. Next PN Patel గారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి మన అమేజింగ్ స్టార్ వేముల అశోక్ అన్న గారికి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము.
మార్కెట్ రావడం జరిగింది. ఆ రావడంలో అన్న బర్త్డే అకేషన్ చూసి నేను అన్నను గుర్తుపట్టి నేను రావడం జరిగింది. ఇంకోటి ఏంటంటే అశోక్ అన్న, నేను యూట్యూబ్లో ఫేస్బుక్లో అన్న ఫ్యాన్ని. అన్న చాలా ఎన్ని క్యారెక్టర్స్ అంటే అన్ని క్యారెక్టర్స్ చేశాడు ఆయన. ఆయనకు నేను ఫ్యాన్ని. అన్న ఈరోజు ఈ బర్త్డే జరుపుకుంటున్న సందర్భంలో నేను రావడం నా అదృష్టం అని భావిస్తూ అన్నకు నేను బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అరే శ్రీకాంత్, అరే శ్రీకాంత్, అరే.